Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యంతో పాటు శారీరక శారీరక ఆరోగ్యం, ఈ రెండు ఉంటేనే మన జీవితంలోని బండి చక్కగా నడుస్తుంది. ఈ రెండిట్లో ఏది లేకపోయినా కష్టమే కదండి. అంతే, ఆరోగ్యం హెల్త్ బాగోలేదనుకోండి, ఎంత మనసు ఉల్లాసంగా పరుగులు చేస్తూ ఉంటుంది, ఈ పని చేసేద్దాం, ఆ పని చేసేద్దాం, ఈ సాధిద్దాం సాధిద్దాం. కానీ మనం చేయలేము, ఎందుకంటే మన బాడీ మనం సహకరించదు. అలాగే బాడీ బాగుంది, అన్నీ బాగున్నాయి అనుకుంటే చేసిద్దామా, ఏమన్నా చేసుకుందామా, ఏమన్నా పని చేద్దామా, ఇది చేద్దామా, లేకపోతే ఇంకేమన్నా చేద్దామంటే మన మనసు సరిగ్గా లేదనుకోండి అసలు ఏమీ చేయబుద్ధి అవ్వదు. మబ్బు మబ్బుగా పడుకొని అలా ఉండాలనే ఉంటుంది. కాబట్టి రెండూ ఉండాలి. అయితే ఈ రెండూ ఉండడానికి కొన్ని టిప్స్ తెలుసుకుందాం ఇవాళ. చాలామంది ఇవాళ రేపు చెప్తున్నది ఏంటంటే, మనకి మైండ్ సరి ముందు బుర్ర సరిగ్గా ఉంటే అన్నీ ఆటోమేటిక్గా అన్నీ సవ్యంగా జరుగుతాయి. అది ముందు మనం స్టెబిలిటీగా బుర్రని ఆలోచనలు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి? ఏది మన చేతిలో లేదు అనుకుంటాం, అన్నీ మన చేతిలో ఉన్నవే, మనం చేసుకోవాల్సినవే. ఫస్ట్ ధ్యానం, మెడిటేషన్ ఏదో ఒకటి చేసుకోండి. ఎవ్వరికి ఏ విధంగా, కొంతమంది జపాలను చేస్తారు, కొంతమంది పూజలను చేస్తారు, అది కూడా చెయ్యొచ్చండి. ధ్యానం అంటే ముక్కు మూసుకొని ఇరవై నాలుగు గంటలు కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టు ఇవే అంటారు. కానీ పూర్వం వారు అలాంటివి ఏమీ చేసేవారు కదండి. వాళ్ళు కళ్ళు మూసుకొని ఇలా నిటారుగా అసలు నడువులు కూడా వంచేవారు కదా. ఇప్పుడు కూడా చెప్తున్నాను అనుకోండి, వంచకుండా కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేసేవారు. ఎన్ని గంటలు గంటలు కూర్చునేవారు. తపస్సులు చేయలేదా? అలాగే వాళ్ళు తపస్సులో ఏదో దేవుణ్ణి తలుచుకుంటూ చేసేవారు. ఇంట్లో మనుషులు చిన్న చిన్న అంత పెద్ద మా అది కాకపోయినా మనం ఏం చేస్తాం, చిన్న చిన్న పూజలు చేసుకుంటున్నప్పుడన్నా రోజు ఏదో మంత్రాన్ని తీసుకున్నాం, మనకి ఇష్టదైవాన్ని తలుచుకున్నాం, ఒక్క ఐదు నిమిషాలు, పది నిమిషాలు, రెండు నిమిషాలు మీ ఇష్టం, మీ టైం బట్టి కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేశారనుకోండి, అదే మెడిటేషను చేశారనుకోండి, గ్యారంటీగా మీ మనస్సు మీ మాట వింటుంది, అన్నిటినీ మీరు కంట్రోల్లో పెట్టుకోగలుగుతారనమాట. కాబట్టి ధ్యానం చాలా కంపల్సరీ. ఇంకోటి ఏంటి, ఎక్సర్సైజ్ కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళును, చిన్న పెద్ద అంటే చిన్నపిల్లలకి ఎక్సర్సైజ్లు అక్కర్లేదు అని ఎందుకనేవారు, మీకు అందరికీ ఐడియా ఉంది అసలు. చిన్నప్పుడు మనం ఏం చేసాం, ఏ ఎక్సర్సైజులు చేసామండి అనొచ్చు. ఏం ఎక్సర్సైజులు చేసాం? మనం ఆడేంత ఆటలు ఎవరు ఆడుతున్నారండి? ఈ జనరేషన్ పిల్లలు కూర్చొని కూర్చొని కూర్చొనే ఉంటారు. అసలు ఎప్పుడు ఇలా టైం దొరికిందా టప్మని తల్లి అమ్మక అమ్మ కళ్ళు నాన్న కళ్ళు మూసేయడం, పరిగెట్టడం బయటికి వెళ్ళి. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అని ఆటలు అలాగేమీ లేవు అప్పుడు కూడాను. ఏ అందరం కలిసిపోయేవాళ్ళం. తొక్కుడు బిళ్ళలు, తర్వాత చెమ్మ చెక్కలు ఆడవాళ్ళు ఆడేవాళ్ళు. ఇది మగపిల్లలు కూడా మాతో ఆడేవారు. ఆ తర్వాత ఏమిటది అష్టాజమ్మాలు ఆడేవాళ్ళం కూర్చొని కూర్చొని, అంటే అది బ్రెయిన్ షార్ప్ అయ్యేదన్నమాట అష్టాజమ్మ. అవును కదా, వేస్తే ఇది నాలుగు నెంబర్ వేస్తే వాడి వాడి పిక్కని చంపేయచ్చు ఇలాగనమాట. పరమపద సోపానం అది ఎంత బాగుంటుందండి. నిచ్చెన ఎక్కుతాం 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 టప్పని ఎక్కడో పెద్ద పాము తిని కిందకు వస్తాం, మనం టెన్షన్ పడిపోతుంటాం, అమ్మ దీన్ని వాటి ఇలా వెయ్యాలి అలా వెయ్యాలి. అది కూడా వేయడంలో కూడా డైస్ వేయడంలో కూడా మనము ఇలా వేసేము, ఇలా తిప్పి ఇలా వేస్తాం ఇలా వేస్తాం, ఎందుకంటే మనకు కావాల్సిన నెంబర్ పడ్డం కోసం.
అప్పుడు ఏంటి, శారీరకంగా ఆడేవాళ్ళం, మానసికంగా కూడా ఆలోచించేవాళ్ళం. కాబట్టి మనకి ఏమీ అప్పట్లో అదే పెద్ద ఎక్సర్సైజ్. అందుకు మరి వేరే రన్నింగ్ చేయండి, డ్యాన్సులు చేయండి, జూబో జంబాలో జంబూలో అవి తిరగండి, ఏమీ చెప్పలేదండి. మనం ఎంతసేపు రోడ్డు ఎక్కిపోయామో మట్టిలో ఆడుకునేవాళ్ళం, గతకరాళ్ళలో ఆడుకునేవాళ్ళం. కాళ్ళు చేతులు ఎంత గట్టిగా ఎంత బలంగా ఈరోజు కూడా మనము ఇంత వయసు వచ్చిన స్టిఫ్గా ఉన్నామంటే మనం చిన్నప్పుడు ఆడిన ఆటలు, తిన్న తిళ్ళు, మన పేరెంట్స్ చేసిన తీసుకున్న జాగ్రత్తలే. అయితే ఇప్పుడు మీరు అనొచ్చు, మన పిల్లలకి మనం తీసుకోవచ్చు కదా అలాగే. ఎవరు వింటున్నారు చెప్పండి? ఇంకా మా పిల్లల జనరేషన్ వరకు పర్వాలేదు, మా పిల్లల పిల్లల జనరేషన్ ఏముందండి, ఎన్ని పండగల్లో ఎన్ని పిండి వంటలు అండి, వాళ్ళు పిజ్జా కావాలి, బర్గర్ కావాలి, ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి, ఇవే కోరుకుంటున్నారు. ఇంట్లో తిండే తినట్లేదు. ఆ తల్లిదండ్రులు కూడా ఒకళ్ళు ఇద్దరిని కంటారు, మేము ఇద్దరినే కంటున్నాం అనుకోండి. వాళ్ళకి డబ్బులు ఇప్పుడు ఉన్న జనరేషన్ కానీ డబ్బులు విపరీతంగా వస్తున్నాయి. పిల్లలంటే అపరూపమైన ముద్దు, విపరీతమైన ముద్దు. దాంతో ఏమో వాళ్ళకి చక్కగా ఏది కొండ మీద కోతిని అడిగితే తెచ్చిచ్చేస్తున్నారు డబ్బులు పెట్టి. చూసారా? అందుకే అంటారు పిల్లల ప్రే ప్రేమ ఎప్పుడు కిందకెడుతుందని. మన పిల్లలు వాళ్ళ పిల్లల మీద చూపిస్తారని అదే ప్రేమ మన మీద చూపించడానికి వాళ్ళు ఆలోచిస్తారు. ఏం మీకేం బాగానే ఉన్నారు కదా, పెద్దవాళ్ళు అయిపోయారు కదా అంటారు. అదే అదే మనం మన పిల్లలకి మనం ఎంత ప్రేమ చూపిస్తాం, మన మనవాళ్ళ మీద ఇంకా ఎక్కువ చూపిస్తాం కదా, అలాగనమాట. అందుకని కంపల్సరీగా ఎక్సర్సైజ్లు కావాలి ఇవాళ రేపును. లేదు చక్కగా మీ పిల్లల్ని బయటికి తోసిండి, అలా వెళ్ళి ఆడండి. కబడ్డీ కబడ్డీ ఆడేవాళ్ళం, ఖోఖో ఆడేవాళ్ళం, ఎంత ఎక్సర్సైజ్ అండి. స్కిప్పింగ్ ఆడేవాళ్ళం, రింగ్ ఆడేవాళ్ళం. అసలు తలుచుకుంటే ఆ గేమ్స్ అన్నీ ఇప్పుడు లేనే లేవు కదా. ఇవన్నీ నేను ఇవన్నీ ఆడానండి. ప్రతి ఒక్క ఇప్పుడు మీకు చెప్పిన ప్రతి ఒక్కటి దాంట్లో నాకు గేమ్స్ పిచ్చిగా ఉండేది. నేను ప్రతి ఒక్కటి ఆడాను. మళ్ళీ మా చిన్నబాబుకి అదే అలవాటు వచ్చి చాలా గేమ్లు ఆడేవాడు వాడు. పెద్దవాడు కొంచెం తక్కువే రిజర్వ్గా ఉంటాడు, కానీ చిన్నవాడు ఆడేవాడు, భలే ఆడేవాడు. అవి కాకుండా ఏమిటో స్కూల్ డేలు వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అంటే డ్యాన్సులు ఏవో అన్నీ చేసాం. కాబట్టి ఈరోజు స్టిఫ్గా ఉన్నాం, ఇంత వయసు వచ్చినా ఆరోగ్యంగా ఉన్నామంటే గ్రేటేనండి. ఇంకేం మా పిల్లలే మా ముందు నీరసంగా కనిపిస్తారు, మేమే హెల్తీగా కనిపిస్తాం. కాబట్టి లేదు ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ అందరూ ఆలోచించి మీ ఇష్టం వచ్చింది ఈ జుంబోలో జాయిన్ అవ్వండి, లేకపోతే అంటే జిమ్లో జాయిన్ అవ్వండి, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్కి వెళ్ళండి, సైకిల్ తొక్కండి, ఎవ్వరికీ తెలియదు. అది కంపల్సరీగా రోజుకి హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా చేయండి. తర్వాత ఏంటి, పోషకాహారం. మానసికంగా ఆనందంగా ఉంటే మంచి ఆహారం తింటే మంచి ఉత్సాహంగా ఉంటాం. అది తినే ఫుడ్ బట్టి ఈ జంక్ ఫుడ్లు తింటాం, ఎలా ఉంటాం, డ్రౌజీగా ఉంటాం. పడుకుందామా, బా కడుపులో నొప్పి, అనవసరంగా తిన్న తిన్నప్పుడేమో ఆ లొట్టలు వేసుకొని తినేస్తామా, తర్వాత కడుపులో నొప్పి ఇదని. అదే మనం కమ్మగా ఓ వేపుడు కూర, ఓ పప్పు, ఓ చారు పెట్టుకొని తింటే ఇంత పెరుగు వేసుకొని ఎంత హాయిగా కడుపు నిండా తింటాం. అబ్బా నోటికి ఎంత రుచికి ఇంత ఆవకాయ ముక్క పడేసుకొని పెరుగన్నంలో తింటే నోటికి రుచికి రుచి, ఎంత హాయిగానో ఎంత హెల్తీగా ఉంటాం.
కానీ ఇప్పుడు పిల్లలు వినట్లేదు. కానీ కనీసం ఇప్పుడు అది పదిహేను రోజులకో నెల రోజులకో ఒకసారి జంక్ ఫుడ్ తినండి. నిత్యం కూడా మీకు అమ్మలు ఎప్పుడు చిన్నప్పుడు ఏమి పెట్టారో అవే మీ పిల్లలకి మీరు పెడుతూ ఉండండి. హెల్దీ ఫుడ్ ఇవ్వండి. హెల్దీ ఫుడ్ అంటే మీరు ఏదో ఏమిటి ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి ఏమిటి బా ఈ మిలెట్స్ అని ఇవేవో బియ్యాలని ఆ బియ్యాలు వస్తున్నాయి కదా, బ్రౌన్ రైస్ అని ఇవి ఏవి పెట్టకండి. పెట్టండి అరిగి చిన్నపిల్లలకి అడిగితేను అవి హెల్దీ రైసే. కానీ నేనైతే ఎప్పుడు ప్రిఫర్ చేసేది ఏంటంటే మా పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి ఏవి తిన్నారో మాకు అవి పెట్టారు, మేమేమి తిన్నామో మీకు అవి పెట్టాం. మీ పిల్లలు కూడా పెట్టడానికి ట్రై చేయండి, హెల్దీగానే ఉంటారు గ్యారంటీగా. మీరు వండే వంటల్లో సరి అయిన పోషకాలన్నీ వేసి వండితే గ్యారంటీగా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు ఈ కొత్త కొత్తవన్నీ వచ్చి మిలెట్స్ వచ్చాయి, ఇవి వచ్చాయి, అవి వచ్చాయని మనం రాగులు వచ్చాయి, గాడిగుడ్డు వచ్చాయి అంటారే, ఇవన్నీ ఇప్పుడిప్పుడు వచ్చినవండి. అప్పుడు రాగి జావ అంటే ఎవరు తాగేవారంటే మా చిన్నప్పుడు సుమండి పల్లెటూరులో వాళ్ళే తాగేవారు. పట్టణాల్లో ఎవరికి రాగి జావలంటే తెలిసేది కాదు. అంటే అప్పుడు పట్టణాలు కూడా ఇంత డెవలప్ లేవనుకోండి. సరే, అందుకని మీరు హెల్దీ ఫుడ్ పిల్లలకి ఇవ్వడం నేర్చుకోండి, మీరు తినండి. తర్వాత ఏంటంటే పూర్వం ఉండేది ఇప్పుడు చాలా తగ్గిపోయింది. మేమే తగ్గించాం మిమ్మల్ని అనడానికి, అంటే మా అంటే ఓపిక లేక మేము వెళ్ళట్లేదు. బంధాలతో బంధాలు బంధుత్వాలు స్నేహాలు బలపరుచుకోండి. ఎవరితో ఒకటిది పూర్వం అండి అంటే లోగిళ్ళు ఇళ్ళని ఉండేవి. అసలు ఎవరో ఒకటి చిన్నమ్మ పెద్దమ్మ వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటే ఉండేవారు, వాళ్ళతో మాట్లాడుతుండేవారు. మాకు బంధాలు ఇప్పుడు ఎప్పుడెప్పుడో మా నాయనమ్మ గారు కజిన్స్ కూడా మాకు తెలుసును. మీకు మా కజిన్సే తెలియదు మా పిల్లలకి మీకును చాలామందికి. ఇప్పుడు మా పిల్లలకి తెలిసిన, ఎందుకంటే మాది ఉమ్మడి కుటుంబంలాగా కలుస్తూ ఉంటాం కాబట్టి. కానీ అది ఇలా కలవని వాళ్ళకి ఎక్కడో ఉన్న వాళ్ళకి అసలు ఏమీ తెలియదు అనమాట. బంధాలు బంధుత్వాలు బలపరుచుకొని వాళ్ళతో రెగ్యులర్గా కలుస్తూ మీ ఫ్రెండ్స్ తోటైనా ఒక్కొక్కసారి ఒక్కొక్కరితో కలుస్తుంటే రిలేషన్షిప్స్ వేరే ఉంటాయి. బంధువుల్లో కలిసామనుకోండి ఆ రిలేషన్షిప్ వేరు, ఆ మాటలు వేరు, ఆ తిళ్ళు వేరు, అన్నీ వేరుంటాయి. అంటే మన తర్వాత తర్వాత ఇప్పుడు ఇంకెవరినో ఒకరిని ఒకళ్ళు కలుస్తాం ఫ్యామిలీని, వాళ్ళ పిల్లలు తెలుస్తారు, లేదా వాళ్ళ తల్లిదండ్రులు తెలుస్తారు, వాళ్ళ వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు తెలుస్తారు, ఆ తర్వాత వాళ్ళ పిల్లలతో ఇంతమంది మనకు తెలుస్తుంది. అప్పుడు మనకి వరసలు కూడా ఉంటాయండి. చా మన బిడ్డల్లో చూడండి, పెద్ద నాయనమ్మ, చిన్న నాయనమ్మ, పెద్దమ్మమ్మ, చిన్నమ్మ, తాత, చింతాత, బాబాయి, అత్త. ఇవాళ రేపు అందరికీ ఏంటి ఆంటీ అంకుల్, అందరూ ఒకటే ఆంటీ అంకుల్. అటు బాబాయ్ అయినా ఆంటీ అంకులే, ఇటు మేనత్తైనా ఆంటీ అంకులే, అబ్బాయికైనా ఆంటీ అంకులే. అవి కాకుండా ఇలా కలిసి చక్కగా నోరారాను హలో మామయ్య, హలో బాబాయ్, హలో పెదనాన్న, పెద్దమ్మ, పిన్ని, ఇలా వరుసలు పెట్టి పిలిస్తేనండి గుండెలకి హత్తుకుపోయినట్టు ఆప్యాయత అభిమానాలు పెరుగుతాయి. ఎంతో హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతారు. అంతేగాని అంకుల్ ఆంటీ అంటే దూరం పెట్టినట్టే వాళ్ళని. కాబట్టి మనం పిలిచే పిలుపులే మనల్ని ఇంకా దగ్గర చేస్తాయి. అలాగే ఫ్రెండ్స్తో కూడాను, ఎరా అన్న ఏం చేస్తున్నావు, హలో అనో, ఏం నా ఫ్రెండ్స్ అని వాళ్ళు ఓ మర్యాదలు ఇచ్చేక్కర్లేదు, కొంతవరకు మర్యాద ఇచ్చి మనం చక్కగా క్లోజ్గా మాట్లాడుతుండాలి. అలాగనే మన ఇంటి విషయాలు మన ఒంటి విషయాలు ఏవి గుట్టు చెప్పక్కర్లే. ఉన్న పది నిమిషాలు జోయల్గా మాట్లాడుకుంటే చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉండండి. తర్వాత ఏంటంటే మనం చెయ్యవలసిన పనులు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈ పని నేను చేయగలనంటే నా పని ఎంచుకోండి. కొన్ని కొన్ని కష్టమైన పనులు ఉంటాయి. ఇప్పుడు ఇంత రాయిని ఎత్తమండం వేరు, ఇంత రాయిని కొండను తవ్వమండం వేరు కదా, మనం చెయ్యలేము. అలాంటప్పుడు ఒప్పుకోకూడదు. అలాగే మీరు కూడా ఏమైనా పనులు చేయదలుచుకున్నప్పుడు మీరు చేయగలిగిన పనులు చే శ్రద్ధతోటి, దీక్షతోటి, పట్టుదలతోటి చేశారనుకోండి, అందులో సక్సెస్ సాధిస్తారు. సక్సెస్ సాధిస్తే ఏమిటి వస్తుందండి? మానసిక ఉల్లాసం, ఆనందం వస్తుంది, ఎంతో సంతోషం. ఏదైనా సక్సెస్ సాధించామంటే ఎంత సంతోషంగా ఉంటుంది. చిన్నప్పుడు ఎగ్జామ్స్ పాస్ అయ్యాము, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాము, ఈ ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంక్ వచ్చిందంటే ఎలా వచ్చేవాళ్ళం? ప్రోగ్రెస్ కార్డు ఇలా పట్టుకొని పరిగెట్టుకుంటూ వచ్చేవాళ్ళం. అమ్మా అమ్మ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, అన్ని మార్కులు వచ్చాయి, చూడమ్మా నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చాను. నేను స్పోర్ట్స్ ఆడినప్పుడు కూడాను, అమ్మ నేను స్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చాను, సెకండ్ వచ్చాను, కోలో ఖోఖోలో గెలిచాను, రింగ్ టెన్నిస్లో గెలిచాను, ఇలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎంత ఆనందంగా, ఎంత ఆరోగ్యం అసలు. ఎప్పుడైనా ఇప్పుడున్న పిల్లలు ఎంత సున్నితమండి బాబు, ఎప్పుడు గట్టిగా అరిస్తాను గొంతుకు నొప్పి, ఎక్కువ నడిస్తే కాళ్ళు నొప్పి, ఇంకా ఎక్కువ పని రాస్తే చెయ్యి నొప్పి, ఇలా ఉన్నారు. అప్పట్లో ఏమీ లేదండి, మేము చాలా హెల్తీగా హ్యాపీగా ఇలా కేకలు పెట్టుకుంటూ, అరుచుకుంటూ, నవ్వుకుంటూ, కొట్టుకుంటూ, అన్నదమ్ములు అక్క చెల్లెలు కొట్టుకో పటపట కొట్టించుకునేవాడు మా అమ్మ లేకపోతేను. మా అమ్మ వచ్చాక మా అమ్మని బాగా ముట్టేది అనమాట. మళ్ళీ తిన్నగా ఉండండి, అది అల్లారా ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు ఇలా. చూసారు, అవన్నీ తలుచుకుంటేనే ఇప్పుడు ఇంత ఆనందం ఉంది కదా, అనుభవిస్తే ఇంకెంత ఆనందంగా ఉంటుందో చూడండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇవి అనుభవించడానికి ప్రయత్నించండి. మీరు చేయగలిగిన పనులే ఎంచుకొని అందులో సక్సెస్ సాధించి సంతోషంగా ఉండండి, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే జీవితంలో మనకి అందరికీ అన్నీ అవ్వు కదా, కొందరికి కొన్ని ఉంటాయి, కొందరికి కొన్ని ఉంటాయి. ఎవరిది వాళ్ళదేనండి. మనం ఎంత చే పూజ చేసి వచ్చామో భూమి మీదకి అంత పూజతోటే మనం బతకగలుగుతాం. కాబట్టి జీవితంలో అన్నీ వస్తాయి, అన్నీ వాళ్ళకున్నాయి, మనకి లేవు కంపారిజన్ వద్దు. మనకున్న దాంతో అబ్బా నాకు ఇది ఉంది కదా హ్యాపీ నేను అని ఉన్నదాని వస్తువుతోటైనా, ఉన్న చుట్టరిక చుట్టరికాలతోటైనా, అనుబంధాలతోటైనా సంతోషంగాను కృతజ్ఞతాభావంతో ఉన్నాం అనుకోండి, ఎంతో మానసిక ఉల్లాసం ఉంటుంది, మానసిక ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ జనరేషన్ మనం చేస్తుంది స్మార్ట్ ఫోన్లు. ఫోన్లతో ఉన్న సమయాన్ని తగ్గించి ఆ మిగిలిన సమయాన్ని మనుషులతోటి సంబంధ బాంధవ్యాలు పెంచుకున్నాం అనుకోండి, మానసిక ఆరోగ్యం గ్యారంటీగా వస్తుంది. ఆ ఫోన్లతో ఉంటే మనకి లోన్లీనెస్ వచ్చేస్తుంది. నిజంగానే నాకు ఎక్స్పీరియన్స్ అది, లోన్లీగా ఉన్నట్టు ఏమిటి అంటే ఇంకా ఒక ఫోన్ పట్టుకొని తిప్పడం మొదలెడితే ఇది ఎన్ని మూడు నాలుగు గంటల మంచం దిక్కకుండా చేస్తున్నాం. దాంతో ఏమిటంటే అయిపోయిన తర్వాత ఇంక మనం ఒంటరి వాళ్ళు, మనకు ఎవరున్నారు ఎవరు ఎవరున్నారు ఎవరు లేకపోవడం కారణం ఎవరు? నీకు నువ్వే, నీకు నువ్వు చేసుకుందే.
కాబట్టి నువ్వు స్మార్ట్ ఫోన్ వదిలేసి మనుషుల్లో కలవడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు మానసిక ఆనందం లభిస్తుంది. చూసారా, ఇవండి మానసికంగా ఆనందంగా ఉన్నాం కూడా శారీరకంగానూ ఆరోగ్యంగానూ ఉన్నాం అనుకోండి, ఎందులోనైనా విజయం సాధించగలం, సక్సెస్ మందే. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నిన్న చిలి ప్రశ్న ఏంటేసాను, గుళ్ళో ఉండని స్వామి ఎవరా స్వామి అన్నాను, మన భాగస్వాములు. ఓకేనా? ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, మన అరచేతులను లెక్కించలేని నీళ్ళు ఉంటాయి, వాటికి వెళ్ళేదారి కానీ వచ్చేదారి ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, అరిచేతిలోని లెక్కించలేని నీళ్ళు ఉంటాయి, వాటికి వెళ్ళేదారే వచ్చేదారి లేదు. అది ఏంటది చెప్పుకోండి, హింటిస్తాను, చిన్న వస్తువు అది. ఓకేనా? అంతా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి ఈ చిలిపి ప్రశ్నకు కూడా సమాధానం పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you.